Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. మార్కు సువార్త 14వ అధ్యాయం 38వ వచనం. ప్రియులారా, శోధనలో మనం ప్రవేశించకుండా ఉండునట్లు ఆధ్యాత్మికమైనటువంటి మెలకువతో ఉండి అపవాదిని ఎదిరిస్తూ దుష్టుని యొక్క అగ్ని బాణములు ఆర్పునట్లు మనము మెలకువగా ఉండి ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. సాధారణంగా మనిషి శ్రమలో కష్టమొచ్చిన తర్వాత, శోధనలో పడిన తర్వాత ప్రార్థన చేయగలుగుతారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు నేర్పిస్తుంది, ఆధ్యాత్మికమైన మెలకువతో ఉండి శోధనలో ప్రవేశించకుండానట్లు మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన పరిస్థితుల్ని మారుస్తుంది. ప్రార్థన మనకు తోడుగా ఉంటుంది. ప్రార్థన శోధనలో ప్రవేశించకుండా సంరక్షిస్తుంది. మీ కొరకు ప్రార్థించేది జనరల్ డేవిడ్ రాజు గారు.